ప్రసాదాన్ని అప్రతం చేసిన అధికారులను పాలక మండలి కఠినంగా శిక్షించాలని తాళాయిపాలెం శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి డిమాండ్ చేశారు శనివారం శనీశ్వర స్వామి వారి దేవాలయం వద్ద తిరుమల రెడ్డి ప్రసాదం అపవిత్రమైన విషయమై నిరసన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి పాల్గొని మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని అపవిత్రం చేసే కుట్రలు రాష్ట్రంలో జరుగుతున్నాయన్నారు హిందూ ధర్మ రక్షణ కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిన అవసరం ఉందన్నారు శ్రీశైలం తిరుపతి వంటి అనేక దేవాలయాలపై దాడులు జరిగాయన్నారు హిందూ సమాజం చైతన్యవంతం కావాలన్నారు ప్రసాదంలో చేప నూనె గుడ్డుకు వంటి అపవిత్ర పదార్థాలను ఉన్నాయని గుర్తించి సీఎం చంద్రబాబు నాయుడు ధైర్యంగా ప్రజలకు చెప్పడం గర్వించదగ్గ విషయం అన్నారు వెంకటేశ్వర స్వామి ఆయన రూపంలో వచ్చి ఆ విషయాన్ని ప్రకటించారన్నారు గత ప్రభుత్వం తిరుమలలో రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చివేసిందన్నారు అవినీతి ఆరోపణలో ఉన్న రాజకీయ నాయకులకు పాలక మండలంలో తీసుకోవద్దని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మిక నేత వేముల అజ్రతయ్య గుప్త శనీశ్వర స్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమన్ నారాయణ హిందూ సంఘాలు ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు సేవ్ తిరుమల సేవ్ తిరుమల సేవ్ తిరుమల సేవ్ తిరుమల సేవ్ తిరుమల సేవ్ తిరుమల ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఏదైతే ఈ లడ్డు ప్రసాదములో తప్పు చేసిన అధికారులు కానివ్వండి పాలక వ్యవస్థలో ఉన్న ఎటువంటి వ్యక్తులను సరే కఠినాది కఠినంగా శిక్షించాలి అవసరమైతే ప్రజా మద్దతు వారిని ఉరికి ఇవ్వాల్సిన అవసరం కూడా నేను గంటాబలంగా తెలియపరుస్తున్నా

ఓం నమో వెంకటేశాయ ఈ రోజున ప్రపంచ ప్రపంచవ్యాప్తముగా హిందువుల యొక్క ఆధ్యాత్మిక కేంద్రం ఏదైనా ఉందంటే అది మన తిరుమల తిరుపతి దేవస్థానాలు తిరుపతి తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతని భంగం కలిగించే విధంగా ఈ రోజున ప్రసాదాల విషయంలో అటు చేప నూనెని పంది కొవ్వుని దున్నపోతుల కొవ్వుని కూడా వాడినట్లుగా మనకు తెలియవస్తుంది మాననీయ గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నోటి వెమ్మట అది రావటం సాక్షాత్ ఏడుకొండల వెంకన్న స్వామి వారిలో ప్రవేశించి వారి నోటి ద్వారా ఇది బహిర్గతం చేశారని మేము భావిస్తున్నాం ఎందుకంటే ఉన్నతమైన స్థాయిలో వ్యక్తులు అక్కడ పొరపాటు అయితే దాన్ని కప్పిపుచ్చడం కానీ లేకపోతే దాన్ని నిదానంగా మార్చడం కానీ చేస్తారు దాని ధైర్యంగా సమాజ శ్రేయస్సు కోసం శ్రీవారి యొక్క సేవ కోసం ముఖ్యమంత్రి గారు అలా అడుగులు వేస్తూ ముందుకు రావటం అది ఆవాని సుపరిణామంగా మేము భావిస్తున్నాం అలాగే ఎవరైతే కష్ట బోర్డులో కొంతమంది మాత్రం ఒకప్పుడు ఉండేవారు ఆ తర్వాత కొత్త జీవో తీసుకొచ్చారు అరవై డెబ్బై మందిని దాంట్లో ఉండేట్టుగా చేశారు కబ్జాపౌరులు వ్యభిచారులు లిక్కర్ మాఫియా వాళ్ళు ఆఖరికి సాహితీ అనే సంస్థ లక్ష్మీనారాయణ గారు ఐపీ బయట హైదరాబాద్ లో పారిపోయిన వ్యక్తిని ఒక మహానుభావుడు తీసుకొచ్చి దాంట్లో ఖర్చు మెంబర్ మెంబర్గా పొంచడం రాజకీయ పునరావాస కేంద్రాలుగా మా తిరుమల దేవస్థానం ఉన్నంతకాలం ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఇది ఇలాగే జరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా బోర్డులో ఎటువంటి నేర ఆరోపణలు ఉన్న వ్యక్తుల్ని దాంట్లో చేర్చవద్దని చెప్పేసి సమయంగా మేము తెలియపరుస్తున్నాం అలాగే రెండు వేలలో రెండు వేల ఏడులో తిరుమల పరిరక్షణ సమితిని ఏర్పాటు చేశాం ఏడు కొండలు రెండు కొండలుగా చేస్తానప్పుడు ఉద్యమం చేశాం అలాగే ఇప్పుడు కూడా ఆ యొక్క వ్యవస్థని ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఉందని మేము భావిస్తున్నాం అలాగే తిరుమల యొక్క పవిత్రని కాపాడాల్సిన బాధ్యత ఇటు భక్తులతోనూ అందరితోనూ ఉంది మనకు తెలుసు ముస్టమ్మ తల్లి పొంగింది మొత్తం కూడా ఇబ్బంది పడ్డాం మేము ఏం చేశాం ఖచ్చితంగా పవిత్రోత్సవ కార్యక్రమాలు చేశాం ఉదయశాంతి చేశాం అలాగే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థాన ప్రసాదంలో ఎవరెవరు తిన్నామో నాతో సహా అందరూ అపవెత్తలుగా మారాం కాబట్టి దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయంలో పవిత్రోత్సవ కార్యక్రమాలు చేయవలసిన ఆవశ్యకత ఉంది తిరుపతిని ప్రక్షాళన చేయవలసిన ఆవశ్యకత ఉంది ఎప్పటికైనా సరే అటు ప్రభుత్వం పెద్దలు కానివ్వండి అధికారులు కానివ్వండి ఇటు భక్తులు కానివ్వండి సమిష్టిగా ఒక వ్యవస్థను తీసుకుని భావబాంధవ లేని వ్యక్తులని అక్కడ కనుక ఉంచినట్లయితే కనుక తిరుమల పవిత్రత కాపాడు అలాగే ఈ యొక్క కేసులో ఎంత పెద్దవారు ఉన్నా సరే గా వారిని అరెస్ట్ చేయాలి కోర్టుకి ఆధారపడతానని మేము భావిస్తున్నాం దీనికి సిబిఐకి అప్పు చెప్పాలి సుప్రీంకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకుని ప్రజలకి ఈ భారతదేశంలో ఉన్న ప్రజలకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకి ఒక ధైర్యాన్ని ఒక భద్రతను ఒక భరోసాని ఇచ్చే వ్యవస్థలో న్యాయ వ్యవస్థ బంద్ చేయాలి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయాలి ప్రభుత్వం యంత్రాంగం రంగం పనిచేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం అండి గోవింద గోవిందరం ఏమైతే ఆ గోశాల యొక్క సేవల ప్రకారం పద్దెనిమిది వందల కానుంచి మూడు వేల ఎనిమిది వరకు లభిస్తూ ఉంటుందండి మరి మూడు వందల రూపాయలకి ఎలా ఉన్నాయో లభిస్తుందండి అంతవరకు ఎందుకండి ఒక మీడియా భాగస్వాములో ఉన్న పెద్ద మనిషి కష్టపడి మెమరగా లేరా ఆయన తెలియదా పైన జీల వ్యవస్థ లేదా సంవత్సరానికి కోటి కోటి డబ్బులు ఇచ్చిన జీరల వ్యవస్థ నిద్రపోతుందా ఇలా జైలు డబ్బులు ఇవ్వాలండి స్వామివారికి నివేదన ప్రసాదం భక్తులకు సౌకర్యం చూడాల్సిన బాధ్యత వీళ్ళ మంది లేదా ఇటు స్వామీజీలు కూడా రాజకీయ ప్ర రాజకీయ వ్యక్తులకు చెలిమ చేసి తప్పు ఉన్నప్పుడు ఖచ్చితంగా తప్పు అని ఖండించాల్సిందండి అందువల్ల కానీ రామారావు గారు అన్నారు కూడా పనిచేశారు నేను వారు చెప్పాను ఏమంటే అక్కడ ముస్లిం స్థానిక ముస్లింస్ పూల పొట్టల్లో మద్య మాంసాలను పెట్టుకుని పైన పూలు కబ్బుకుని చేడు దాటి వస్తున్నారు ఇదిగో ఆధారం చెప్పగానే ఆయన అన్న చర్య తీసుకుంటా అన్నారు రామారావు గారు దగ్గర నూచున్నారు వాళ్ళు పట్టుకున్నారు ఆ పుట్టల నుంచి మద్య మాంసాలను బడి తీశారు ఒక స్వామీజులుగా కానీ ఒక సంఘ సంస్థలు కానీ ఏదన్నా ఈ వాళ్ళకి దాన్ని చేరుమక చెబితే వాళ్ళు పాటించవలసిన ఆవశ్యకత ఉంది గారు పాటించారు దొంగలు పట్టుకోవడం అరెస్ట్ చేసిన మీడియా ప్రకారం కూడా ముందుకు వచ్చింది కావున సంస్కార మంతల వ్యక్తులు అటు మీడియాలో స్వామిలో సమాజంలో చాలా మంది ఉన్నారండి అటువంటి వాళ్ళని ఏరి కోరికను పెడితే దుష్ట ఆలోచనలు రావు దుష్ట బుద్ధులు రావు అలాంటి దుష్ట ఆలోచనలు ఉన్నప్పుడు ఒకరైనా సరే సంస్కారం అంతకు ప్రయాణం చేసినప్పుడు తన బుద్ధులు తాను మార్చుకుంటాడు అటు మనకి అంతర్వేది రథం తగ్గల పెట్ కానీ కానీ నాలుగు వందల పైజులకు దేవాల మీద కానీ ఇది మతపరమైన దాడి మాత్రమే మేము ఖచ్చితంగా చెబుతున్నాం గత ప్రభుత్వంలో ఈ యొక్క రాష్ట్రంలో రెండు వందల కొనల మీద పెట్టారు ఇరవై ఐదు వేల నిర్మాణం చేశారు అలాగా ఆ చాపకం నీరు లాగా మతాన్ని చొప్పించుకుని వెళ్ళారు అక్కడ స్థానికంగా ఉన్న ఆ క్రిస్టియన్ వ్యవస్థ కానివ్వండి ఇస్లామిక్ యూనివర్సిటీ కానివ్వండి తిరుపతి మీద పవిత్ర దెబ్బతీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి నిరంతరాయంగా కావున అక్కడ ఉన్న హిందూ సమాజం అంత చైతన్య అవసరం ఉంది మన తిరుపతిని మనం సంరక్షించుకుంటాం దీనికి మఠపీ ఆశ్రమతలు హిందూ సంఘాలతో సంయుక్తమైన కార్యాచరణ మా హిందూ పరిషత్ ద్వారా కూడా మేము ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాం జై శ్రీరామ్ Like, subscribe and press the bell icon for new updates.